నాటక సినీ రచయిత, నటుడు శ్రీ తనికెళ్ళ భరణి గారి ఎందరో మహానుభావులు. అద్భుత సంగీత విద్వాంసుల అజ్ఞాత చిత్ర జీవిత చిత్ర 10వ భాగం 17/12/24. ఇవాళ కళాకారుడు వాగ్గేయకారుడు యానం రామకృష్ణ. చరిత్ర చాలా విచిత్రమై చరిత్ర పుటల్ని తవ్వుకుంటూ పోతే ఎన్ని అనర్ఘరత్నాలు దొరుకుతాయో, ఎన్ని ఘనీభవించిన కన్నీటి బిందువులు ముత్యాలై దొరుకుతాయో. అన్ని రంగాల్లో ఎప్పుడూ కొంతమంది వెలుగులో కనిపిస్తారు, కొంతమంది ప్రముఖులుగా వినిపిస్తారు, మిగతా వాళ్ళు మసక మసకైపోతారు, కంటికి కనిపించరు, చరిత్రహీనులైపోతారు. ఈ పాపం ఎవరిది? మందేగా. అదిగో అలా చరిత్రకు అందకుండా పోయిన మహానుభావుడే యానం రామకృష్ణ. 1912లో కార్వేటి నగరంలో పుట్టాడు. ఆయన బలిజ కులస్థ. కళలకు కులం కూడా అడ్డమొచ్చేక. రామకృష్ణకి సంగీతం నేర్చుకోవాలన్న తపన ఉంది, కానీ గురువేడి? అయితే అపారమైన సంకల్ప బలం ఉంటే మార్గం అదే ఏర్పడు. దొరికాడు గురువు, దొరికాడు. అల్లాటప్ప గురువుగా సాక్షాత్తు ముత్తుస్వామి దీక్షితుల వారి శిష్య ప్రశిష్యులకు శిష్యుడు. ఎంత తపించాడు, ఎన్ని గుమ్మాలెక్కి దిగాడు, ఎన్ని అవమానాల్ని భరించాడు. అలాంటి స్వాతి చినుకు వంటి యానం రామకృష్ణ వెళ్ళి ముత్యపు చెప్పలో పడ్డ నీరము తప్తలోకమున నిలిచి అనామకమై నశించి నీటి బిందువు వేడి వేడి పెనం మీద వేస్తే చొయ్యమని ఆవిరైపోతుంది. ఈ నీరమే ముత్యమట్టు నళినీదళ సంస్థితమై తనచ్చు. కానీ అదే నీటి బిందు తామరాకు మీద పడితే కాసేపు ముత్యంలా మెరుస్తుంది. ఆ నీరమే సుక్తిలో పడి మణిత్వముగాంతు సమంచిత ప్రభ. ఆ నీటి బిందువే ముత్యపు చెప్పలో పడిందా ముత్యమై మెరుస్తుంది. దాన్ని యోగం అంటారు, ప్లేస్మెంట్ అంటారు. అలాంటి మహానుభావులు ఎవరయ్యా అంటే ఆ మహానుభావుడి పేరు కూత్తనూరు అయ్యాస్వామి అయ్య. ఆయన భార్య లలితాంగి, వీళ్ళ బిడ్డ ప్రముఖ గాయని ఎంఎల్ వసంత కుమార్. ముసిరి సుబ్రహ్మణ్య అయ్యర్ అడైక్కుడి రామానుజ అయ్యంగార్ మొదలైన మహానుభావులు ఈయన సహపాఠులు. మరో విషయం ఏమిటంటే, ఏదైనా తేలిగ్గా లభిస్తే దానికి విలువ ఉండదు. ఏదైనా కుప్పల కొద్దీ దొరికితే ఆసక్తి ఉండదు. బంగారం చూడండి, వెండి చూడండి, ఇనుము చూడండి. మొత్తానికి రామకృష్ణ కొలిమిలో కాల సంగీత క్షుణ్ణంగా నేర్చారు. గురువుగారి ఆశీస్సులు పుష్కలంగా పొంది చాలా చోట్ల కచేరీలు చేస్తూ ఎందరికో సంగీతాలు కూడా నేర్పిస్తూ, కానీ ఏదో అసంతృప్తి, ఏదో శూన్యం, గుండెల్లో ఏదో బెంగ, ఏదో దిగు, ఏదో స్ఫురించి అన్నమయ్య కీర్తనలే. ఆకటి వేళలు, అలసిన వేళలు చేరువ హరినామమొక్కటే, వేరే గతిలే. సంగీతానికి పరమార్థం, పరమ అర్థం తోచింది. ఓ రాత్రి వేళ నిద్ర పట్ట కూని రాగాలు తీస్తా. కృష్ణుడి విగ్రహం పిల్లన గ్రోవి ఊదుతో, అందులోంచి అగరు పొగలు, రంగురంగుల ఇంద్రధనుసు, ఆనంద లహ. పిల్లన గ్రోవి ఘంటమైపోయినట్టు కృష్ణుడు అది తన చేత పెట్టి ఆశీర్వదించినట్టు, కలం కాగితం మీద పెట్టగానే భావసముద్రాలు పొంగినట్టు, సప్తవర్ణాలు ఉలికి ప్రవహిస్తున్నట్టు వెళ్ళిపోతోంది కలం, కలిసిపోతోంది గలం. గొంతెత్తి పాడటం దాన్నే రాయి. తన్మయత్వంలో మునిగిపోతూ కీర్తన సుధాలహరి మొదలుపెట్టి కళ్ళ ముందున్న కృష్ణయ్యతో మాట్లాడుతున్నట్టే, తన గూడు వెళ్ళపోసుకున్నట్లే కొన్ని స్తోత్రాలు, కొన్ని స్తవాలు, కొన్ని లాలిపాటలు, కొన్ని జోలపాటలు, కొన్ని మేలు కొలుపులు, కొన్ని అధ్యాత్మ ప్రబోధక ఒకటా రెండా 103. మొట్టమొదట సంగీత త్రయంలో ప్రథముడైన త్యాగరాజ స్తుతితో ప్రారంభించారు. రుద్రప్రియ రాగలు. మంత్రతంత్రాలు నేను ఎరగను, నిన్నే తలుస్తూ ఉండే దాసులకు నేను దాసుడ, రామకృష్ణనుత అనేది మొదలు. తర్వాత సరస్వతీదేవిని కళ్యాణి రాగలు, వాణీసుత శర్వాణి వనజాతాసన రాణి అని రూపక తాళంలో వస్తుంది. ఇంకా శ్రీరాగం, నాటకురంజి రాగం, హంసధ్వని, నాటంగం, హంసానందినిలో క్షామాక్షి స్తోత్రం, భైరవి, అభోగి, జంఝాట, కళ్యాణి, సావిత్రి, మహాలక్ష్మిని గురించి మధ్యమావతి రాగంలో నరసింహస్తుతి, మాల్కోస్. ఇలా అనేక రంగాలు అనేక దేవతల్ని కరువు కన్నీరు కారుస్తూ స్తుతి.
రాముడి మీద రాసిన ఒక కీర్తన, కలడా లేడా రాముడు, కలలైనా కానరాడే మనస, కలదని చెప్పిన పెద్దల మాటలు కలదాయన లేక లేదాయన, అంతవాడని అందురే జగమంతవాడని అందురే, అంతరాత్ముడే రాముడుండ ఇలా వింతగానే కానరాకయుంట. అలాగే యదుకుల కాంభోజి రాగంలో హనుమంతుడి మీద హనుమంతా బలవంతా ఘనవంతా బ్రోవుమ, నిన్ను సన్నుతించలేదా నన్ను బ్రోవగరాదా, కన్న తండ్రివి కాదా కాపాడుటకు వాద, కిన్నెర సుత పాద నిన్నుతి చేసేదా. అలా అంటుండగా ఒకసారి రామకృష్ణకి కలరా సక్కోకి. ఆ కాలం ఎలాంటిదంటే ఏ పెద్ద జబ్బొచ్చిన పసర్లు కాల్చివేతలు తప్ప సవ్యమైన మందులు లేని అన్నిటికంటే అవగాహన లేని కాలం, మూఢనమ్మకాలు రాజ్యమేలుతున్న కాలం. ఏదైనా మందు వేశాడు లేదో కానీ పరమభక్తితో హనుమంతుణ్ణి ప్రార్థిస్తూ కలరాను పారత్రోలు కరుణతో మమ్ము నేరు శలమేలాశ్రితలోల సమయము ఇది వేళ అంటూ ప్రార్థించి ప్రార్థన బలం వల్ల కలరాపోయి. తెలుగులో చాలా జోలపాటలున్నాయి. అందులో ముందుకొచ్చేవి అన్నమయ్య జో అచ్యుతానంద జో జో ముకుంద అని పాడుతుంటే విన్నవాళ్లే కాదు, పాడుతున్న వాళ్ళు కూడా పడుకుంటారు, అంత గొప్ప. అలాగే రామకృష్ణుడు ఒక అద్భుతమైన జోలపాటు, బంగారు తొట్టెలో పవ్వళించరసామి రంగా నిదురపోర జోలపాడే అంటూ జోకుడుతూ రెండు చరణలు. శంక దిగని పసిబాలుడిగా ఎంతో ఎత్తు మెరిగావు, ఏం చెయ్యాలిరా రంగా, అండపిండాల్లో వెలిగేటి దొంగ అంట. ప్రేమ పిచ్చి ఒకటి అని కవివాకు. పిచ్చంటే ఏమిటి? ఏదైనా ఒక విషయం మీద ఒకే విషయం మీద దృష్టిని కేంద్రీకరి. డబ్బు పిచ్చి, పదవి పిచ్చి, స్త్రీ పిచ్చి, అలాగే భక్తి పిచ్చి. ఇందులో మునిగిన వాడి ఐహికం పట్ట మనసుకే తప్ప మనిషికి సంస్కారం ఉండదు. మదిలో కోర్కెల లతలు తెగిపోతాయి, జుట్టు మాత్రం అట్టలు కొడు. పలవరింత పువ్వు కలవరింతకో తెలియదు, పలవరింతో కలవరింతో తెలియదు, ఎవరితో మాట్లాడుతున్నాడో తెలియదు. ఒళ్ళంతా ఎండిపోయి ఉండు, కళ్ళు మాత్రం దివ్య తేజస్సుతో వెలిగిపోతాయి. తన సర్వస్వాన్ని పరమేశ్వరుడికి అర్పించి అనుక్షణం ఆయన్ను స్మరిస్తూ అద్భుతమైన కీర్తనలు రాసి చరిత్రలో కరిగిపోయిన రామకృష్ణ కీర్తన సుధా లహరి మాత్రం సంగీత విశ్వంలో చిరస్థాయిగా నిలుస్తుంది.
సంగీత గజాన్ని అధిరోహించిన కొచ్చెర్ల కోట రామరాజు. పోలవరం ఒకప్పుడు సంస్థానం, ప్రస్తుతం శిథిలమైన పెద్ద దివాళం. ఒకప్పుడు ఎంత వైభవంగా వెలిగిందో తలుచుకుంటే అంత బెంగకలు. వార్ధక్యంలో పెచ్చులూడిపోయిన గోడ, గాజు కళ్లతో గతాన్ని గుర్తు తెచ్చుకుంటున్నట్లు ఉన్న పైకప్పు. ఎంత మహానుభావులు నా గుండా వెళ్ళారు అని గుండెలు బాదుకుంటున్న సింహద్వారం, పడిపోవటానికి సిద్ధంగా ఉన్న తను. సంగీత సాహిత్యాల హోరులు కళకళ్లాడి ప్రస్తుతం శ్మశాన నిశ్శబ్దంగా బావురుమంటూ బంగళ. రాజువారి కిరీటంలోంచి తొంగి చూసే తురాయిలాగా గోడ సందుల్లోంచి ఎండిపోయిన గడ్డి పరక. ఏదైనా ఇంతే కావు. కాలపురుషుడు ఎంత దయలేనివాడు. కారేరాజులు రాజ్యములు కలుగవే వారేరి సిరి మూట కట్టుకుని పొవందాలిరే అంటాడు పోతన భాగవతం. కొచ్చెర్ల కోట ప్రభు సిరిమూట కట్టుకు పోలేదు, కానీ బోళ్ళంత కీర్తిని మాత్రం మూట కట్టు. ఆ కీర్తి పరిమళాలు ఇంకా ఆంధ్రదేశమంతా వ్యాపిస్తున్నాయి. కొచ్చెర్ల కోట వంశం వారు 6000 నియోగ బ్రాహ్మణులు. కొచ్చెర్ల వెంకట జగన్నాథం గారు పోలవరాన్ని పాలించిన మొదటి పోలవరం సంస్థానాధీశులు, దైవభక్తులు. పక్కనే ఉన్న పట్టిసీమ శైవ క్షేత్రాన్ని వంశపారంపర్య ధర్మకర్త. ప్రస్తుతం కొచ్చెర్ల కోట ఎక్కువ మంది విదేశాల్లో స్థిరపడ్డ. ప్రతి ఏడాది శివరాత్రి ఆ వంశం వారంతా అక్కడికి చేరి అభిషేకాలు చేస్తారని తెలిసి వాళ్ళకి వాళ్ళ కుటుంబం పట్ల, ఆ సంస్కృతి సంప్రదాయాల పట్ల ఉన్నటువంటి నిబద్ధతకు జోహార్. కొచ్చెర్ల కోట ఒకప్పటి సంస్థానం ఇవాళ శిథిలమై ఎలా ఉందో చూడండి. రాజుగారి కోట దివాణం అన్నమాట. గౌరవానికి నమోవాక. పోలవరం సంస్థానం పచ్చగా ఉండే రోజులు ఎంతోమంది సంగీత కళాకారుల్ని, సాహితీవేత్తల్ని గౌరవించి పోషించి ఆ సంస్థానానికి చెందిన కద్వీత విద్వాంసులు కొచ్చెర్ల కోట రామరాజు గారు తూర్పుగోదావరి జిల్లా ఉప్పాడ గ్రామంలో 1878లో జన్మించారు. ఉప్పాడ పక్కనే సముద్రం. బాల్యం నుంచి సంగీత సాహిత్య విద్యాధరీణులై నాదయోగి బ్రహ్మశ్రీ చేబోలు వెంకటరత్నం గారి దగ్గర సంగీత సాధన చేశారు.
తర్వాత కొన్నాళ్ళు పట్నం సుబ్రహ్మణ్యయ్య శిష్యులై పిఎస్ కృష్ణస్వామి దగ్గర కొంతగా జంతగాత్రాలను అభ్యసించారు.
అన్నీ కుళ్ళిపోతున్నాయి కొబ్బరికాయలు. తూర్చేసి
సాధన అంటే రాక్షస సాధన రాజుగా. అదే దీక్ష, అదే పట్టుదల, అదే ధ్యానం. అసలు రహస్యం ఏ విద్యన్నా పట్టుపడాలంటే అర్జునుడికి కనిపించిన పక్షి కన్నుల మరో దాని మీద దృష్టి ఉండకు.
కుళ్ళిపోతున్నాయి.
అదే కదా తపస్సు అంటే. వాయులీనాన్ని అవగాహన చేసేసుకున్నాడు రాముడు. రాముడి కోదండల్లాగా రామరాజుకి వాయులే. కమాను సంధించాడంటే నాదవర్ష. ఆఖరికి వాయులీన రహస్యాన్ని ఎంత ఆకళింపు చేసుకున్నాడంటే కమాను లేకుండా కేవలం చేతి వేళ్లతో తీగన్ని మీటే కావాల్సిన ధ్వనుల్ని రాగాన్ని వాయించే స్థితికి వచ్చా. అంటే వాయులీనం ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాస, వాయులీనం ఆయన గుండెకాయ, వాయులీనం ఆయనలో విలీనం. సరళీ స్వరాలు, జంట వర్ణాలు, సర్ణాలు సంగీతాభ్యాసకులకు ఉపయోగపడే విధంగా గాయక మనోరంజని అనే సంగీత గ్రంథం రాశారు. స్వర పల్లవులు కూడా రాశారు. శ్రీకృష్ణ కర్ణామృతం 180 కీర్తనలు కూడా. ఆయన కీర్తి ప్రతిష్టలు నిలిచి విని పోలవరం సంస్థానాధి కొచ్చెర్లకోట కృష్ణారావు గారు రామరాజు గారిని ఆస్థానాన్ని ఆహ్వానించి కచేరీ పెట్టి పోలవరం సంస్థానంలో జరిగిన అద్భుతమైన కచేరీ ఇదొకటిగా శాశ్వతమైన అనుభూతి మిగిల్చింది. అలాగే రామకీర్తన కర్ణామృతం అనే మరో సంగీత గ్రంథం కూడా రాసి అది పాడుకోవటానికి సులువుగా మధురంగా కూడా ఉందని మిత్రులు కొంతమంది కోరగా అది ప్రింట్ కావటం జరిగింది. అందులో శంకరాభరణం, ఖరహరప్రియ, కేదార బిళహరి, హరికాంభోజీ, పుష్ప తిలక జంఝాటి కాన, నాదనామక్రియ, దర్బార్ చక్రవాకం వంటి ప్రసిద్ధ రాగాలెన్నో కీర్తనలు వాటిల్లో రాశారు. ఉదాహరణ, ఖరహరప్రియ రాగంలో రాముడి చరిత్ర, శ్రీరాముని చరితము వినుడి, రాతిని ప్రేమతో నాతిక చేసి ఖ్యాతిగా విల్లు దుంచి సీతను గైకొని భూతలేశుడని పౌరులు పగడిన వానర వీరుని వాలిని దృంచి దినకరపుత్రిని ఘనమున బ్రోచి అనిల సుతునికెంతో ఆదరమెసగిన మొసగిన దారి కొరకు జలవారధి కట్టి క్రూరుని లంకేశుని కూలగవేసి నీరజ నేత్రుని నేర్పుతో తెచ్చిన నీరజ నేత్రుని నేర్పుతో తెచ్చి. కృతికి కీర్తనకు గల లక్షణాల్లో కృతి కంటే కీర్తనలో సాహిత్యానికి ప్రాధాన్యత ఎక్కువ.
కీర్తన పురాతనమైన రచన. రామరాజు గారు అదే పాట అంటారు. అలాగే దైవాన్ని నిలదీసి దెప్పిపొడిచి తన కోరిక తీర్చమనే నింద. ఎరా నాపై దయరాదు నేనెంత నేడుదునో రమ, చిన్ననాటి నుండి సేవ చేసదని చెప్పుకొని కావుమని కరిరాజు ప్రార్థింపగా గక్కున పీలుట ఏలుట అబద్ధమ, మిత్రుని బ్రోవవచ్చేవు వంటి ఎంతో ఆర్ద్రంగా హృదయంగా ఉంది. 1830లో రాజోలులో వకీలు సంఘం వారు రామరాజు గారి షష్ఠి పూర్తికి ఘనంగా సన్మానం చేసి సన్నాయి మేడం ఏర్పాటు చేసి ఏనుగు అంబారీపై ఊరేగి ఆ సాయంత్రం ఏర్పాటు చేసిన పౌరసభలో ఊరు ఊరంతా చప్పట్లో దద్దరిల్లిపోగా మహామహోపాధ్యాయ అనే బిరుదు కూడా ఇచ్చి ఎన్నో సత్కారాలు సన్మానాలు పొందిన కొచ్చెర్ల కోట వారు నిగర్వి నిరాడము. చివరి దశలో తాను గోదావరి ప్రాంతంలో తాటిపాకలో స్థిరపడి అక్కడ తన ఇంటినే పూజామందిరంగా చేసి త్యాగరాజస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఆరాధనోత్సవాలు ఆరంభం చేసి ఆ ప్రాంతంలో అనేక మంది యువతీ యువకులను చేరచి ఉచిత భోజన వసతులు ఏర్పాటు, ఉచితంగా సంగీతం నేర్పి సంగీతం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసి మహానుభావులు ఎందరో స్మరించుకోవటం మన అదృష్టం. స్పందన వెలివెల సాంబశివరావు, గుంటూరు. ఈయన నాగార్జున యూనివర్సిటీలో రిజిస్ట్రార్గా, తర్వాత వైస్ ఛాన్సలర్గా కూడా చేసి ఉంటారు. గొప్ప సాహిత్య రచయిత, గొప్ప మనస్సు ఉన్నవారు. భరణి గారు అందించిన విశ్వపతి శాస్త్రి చక్కని రచన, కవిత్వం సెలయేరుడు మొదటి నుండి సూదిదాకా రచన అలవి అలతి పదాలతో కవి పండితులను అమితంగా ఆకట్టుకొని చిత్రరంగంలో అనుక్షణం బిజీ బిజీగా తిరిగే భరణి తీరిక చేసుకొని ఎంతో ఉదాత్తమైన విషయాల హాసం ద్వారా అందిస్తున్న వస్తువు అది సామాన్యమైనదైన వారి చేతవాటల్లో దాన్ని అనితర సాధ్యం చేస్తున్న సాహితీ సరస్వతికి చక్కని నైవేద్యం సమర్పిస్తున్న ధన్యులం వెలివెల సాంబశివరావు, గుంటూరు. ఇవాళ చివరి విద్వాంసు తూమ నరసింహదాస్ 1753 1820, 67 ఏళ్ళు జీవించి. మనకి రామదాసు తెలిసినంతగా నరసింహదాసు అడపాదడప ఆడవ ఆకాశవాణి వాళ్ళు ఆ కీర్తనలు ప్రసారం చేస్తూ ఉండేవారు. భజన చేసే విధము తెలపండి జనులార మీరు నిజము గనుగొని మోదమండని అనే కీర్తన ఆయన రాసి. తూమ నరసింహదాసు 1750లో పుట్టి 1820 ప్రాంతాల్లో ఉన్న వాగ్గేయక ఊరు గుంటూరు. తల్లి వెంకమాంబ, తండ్రి అప్పయ్య మంత్రి. బాల్యంలోనే సంస్కృత ఆంధ్ర సాహిత్యాలు పరిచయం ఏర్పడింది. ఎలా అబ్బిందో పూర్వజన్మ సుకృతం కొద్దీ సంగీతం కూడా అబ్బింది. అయితే యవ్వనముచ్చాక ఉద్యోగం వచ్చింది. అది ప్రభుత్వోద్యోగం. ఇంకా ప్రభువుల కొలువంటే ఎంతసేపు వారిని భజన చేసేసరికి జీవితం అది అయిపోతుంది. ఇక దేవుడు లేడు, దయ్యం. అయితే రామభక్తుడైన నరసింహదాసు ఏ పని చేసినా రామాయణంగా చేసేవాడు. అంచేత రాముడు కరుణించి కమ్మటి పలుకిచ్చ. పగలల్లా ఉద్యోగం, సాయంత్రం ఇంటికెళ్ళాక కాళ్ళు చేతులు పాలు పాటు ప్రభుత్వోద్యోగం పాపం కూడా ప్రక్షాళన చేసుకుని తంబుర పట్టుకొని కూర్చునేవాడు. అంతే, ధారగా సంగీతం అమృతంగా ప్రవహించే. అలా సాయంత్రాలు మొదలైన సంగీత కచేరీ తెల్లపారేదాకా జరుగుతుంది. ఎవడైనా బెంగగా ఉంటే రామనామామృతమే నాకు రక్షకుంబయు అనుకోవే మనసా అంటూ మధ్యమావతి రాగను మనసుని బజ్జో పెట్టేవాడు. ఇంకెప్పుడైనా బతుకు మీద విరక్తి లాంటిది కలిగిందా? ఎందుకు ఈ వట్టి బాధలు నాకెందుకే, ఎందుకే బాధలెందుకు ఉండెద అందముగా అని మనసును కేకలేసేవాడు. మెల్లిగా భావ సామీప్యం గల 10 మందిని చేర్చి ఇంట్లోనే భజన మొదలుపెట్టి, భజన ముదిరిన కొద్దీ భక్తి పెరిగింది. ఉద్యోగం మీద ఆసక్తి తగ్గింది. ఓ రోజు 10 మందిని పోగేసి దక్షిణ దేశం తీర్థయాత్రలకు వెళ్దామనుకుంటున్నా, వస్తారా అన్న. అంతే, సర్వజనం మూట ముల్లే సర్దుకొని దక్షిణ దేశం బయలుదేరి శ్రీరంగపట్నం వచ్చాడు. రంగనాథుణ్ణి చూసి భక్త్యావేశం, కావేటి రంగా నన్ను కావబేర, కావేటి రంగా నన్ను కావమను వేడర, అవేమిరా సేతురా రాకుమారా అని యమునా కళ్యాణిలో గోలబెట్టి. అంతే కదా మరి, నవవిధ భక్తుల్లో సఖ్యం వచ్చేసరికి భగవంతుడు మిత్రుడైపోతాడు. అప్పుడు వాణ్ణైనా తిట్టేయచ్చు. యదుకుల కాంభోజిలో కరుణ ఏదిరా రంగా, నీ కరుణ ఏదిరా అని మొత్తుకుని అప్పుడు అలుపొచ్చి తోడి రాగను వందనమిదేనా రంగా అంటూ మోకలి. అతని నుంచి కంచికి వెళ్ళా. సహన రాగంలో వరదుడి గంటి కంచి వరదుని గంటిని అని పొంగిపోయి అక్కడి నుంచి చెన్నపట్నం వచ్చి పార్థసారథి స్వామిని దర్శించి మనసారా కీర్తించుకొని తిరువత్తియూర్ ప్రయాణమయ్య. అప్పుడు ఒక చారిత్రక సంఘటన జరగబోతుంది. ఒక గురుదేవుణ్ణి ఒక శిష్య పరమాణువు కలుసుకోబోతున్న, ఒక నాదయోగి మరో నాద సాధకుడు చేరుకోబోతాడు, ఒక రామదాసుని మరొక నరసింహదాసు దర్శించబోతాడు.
ఇది వీణ కుప్పయ్యరి. వీణ కుప్పయ్యరంటే సాక్షాత్తు త్యాగరాజస్వామి ప్రియ శిష్యుడు. తూము నరసింహదాసు పంట పండి అప్పుడు త్యాగరాజస్వామి వారు అక్కడే ఉన్నారు. నారాయణంతో వెలిగిపోతున్న త్యాగరాజస్వామి ముఖారవింద తనివి తీరా చూసి ఆయన పాదారవిందాల మీద వాలిపోయాడు నరసింహదాసు. ఆనంద పారవశ్యంతో కన్నీరు ఉబికి వచ్చి ఆయన కాళ్ళకి అభిషేకం చేస్తున్నారు. త్యాగరాజస్వామి చిరునవ్వు నవ్వాడు. ఆ ఆవేశం తన కలవాటి ఎన్నిసార్లు కాళ్ళు కాసేలా కళ్ళు కాసేలా ఎచ్చి ఆ రాముడి కాళ్ల మీద పడిపోలా అతను అంతరంగం ఎంత శాంతి పొంద. కీర్తన అందుకున్నాడు త్యాగరాజు. తిరువత్తియూరు త్రిపుర సుందరి దేవి మీద సుందరి నన్నందరిలో అంటూ బేగడరాగు. అక్కడ కొన్నాళ్ళుండి తనివి తీరాక త్యాగరాజస్వామి వారి మీద ఆసువుగా పద్యాలు పాడి వీణ కుప్పయ్యర్ దగ్గర సెలవు తీసుకు ఏకాయకి భద్రాచలం బయలుదేరి. భద్రాచలంలో అడుగు పెట్టేసరికి మనసు కనిపించింది. అక్కడ ఇంకా అక్కడే ఉండి ఇక్కడే రాముణ్ణి సేవించుకుంటూ ఇక్కడే రాముళ్ళు ఐక్యమవుదా అంటే తిన్నగా ఆలయానికి వెళ్ళి కానడ రాగంలో చెలియ శ్రీరామచంద్రుడి సేవ చేతుమా అని పాడుకుంటూ అప్పటి నైజామును కలుసుకొని అది వరకు గోపన్నగా తానీషా వారి సమ్మతిపై భద్రాచల రాముల నిత్య కైంకర్యాన్ని ఇచ్చిన దాన శాసనం దుష్టులెవరూ చెక్కి వేస్తే దాన్ని తిరిగి రాయించి నైజాం చేత తిరిగి రాముల వారి నిత్యోత్సవాలకు వార్షికం ఏర్పాటు చేయించిన అపర రామదాస్ సోమ నరసింహదాస్. తన చివరి దశ వరకు భద్రాచలంలో ఉంటూ నిత్యం రామచంద్రుని కీర్తించుకుంటూ బ్రహ్మానందంతో కన్నీళ్లు పెట్టుకుని సెలవా మాకిక సెలవా రామయ్య సెలవా మాకిక సెలవా శరణాగత వరభరణ భవతరణ అంటూ భవసాగరాన్ని రామభక్తితో దాటేసి రాముడి ఐక్యమైపోయిన పరమ భాగవతోత్తముడు తూము నరసింహదాస్. ఇక్కడ ఒక స్పందన. అభినయ కళా సాహితీ ధారలతో ఓలలాడిస్తున్న భరణి పక్షానికో పంచదార గుడికను నలుతెరగులా హాసం ద్వారా తినిపిస్తున్న భరణి ఒక్కరేనా? సరికొత్త డైమెన్షన్లో మిమ్మల్ని పరిచయం చేస్తున్నది హాసం టీం అభినందని. సంగీత శాస్త్రమని తెలియని పామర్లు రసగంగ ఒడ్డున ఆడుకుంటున్న మాకు తెలియని సంగీత సాహిత్య దిట్టలు పరిచయం చేయటం, చదివే వారికి వెన్నెల్లో విహరించటం కార్తీక మాసంలో కవి పండిత సభలు మల్లుగుడ్డపై పాదధూళి చూర్ణమై రాజకుటుంబూరకుల తీర్థమై ఎంత చక్కగా చెప్పారండి. విద్వాన్ మడులకు వారిచ్చిన గౌరవం ఆశ్చర్య ఆనంద ఉద్వేగాలు కలిగిస్తూ మనసు కామసముద్రం అప్పలాచార్య ఈ విద్వాన్ పేరు మీ కలం వెంట మొదటిసారిగా ఇది ఎప్పటి మరవలేని. జయదేవునికై అష్టపదుల సారం గ్రహించడానికి అవలంబించిన విధానం తర్కం సాధన ఆంధ్రాష్టపది సృష్టిస్తే చదివిన మాకు ఆనందామృతాన్ని. గీత గోవిందం లాంటి మరొక అద్భుత సంగీత సాహితీ సంపద శ్రీ త్యాగరాజ విరచితమైన సంగీత గేయనాటి నౌకా చరిత్రాన్ని విపులంగా తెలుసుకోవాలని మాలాంటి వాళ్ళు యవ్వన మదాంధధారుడైన గోపికల గర్వభంగమునర్చిన గోవిందుడి కథగా సింగిల్ లైన్ మాత్రమే తెలిసిన వారికి శ్రీకృష్ణుడి మధుర శృంగార లీల లోతుగా మీ సాహితీ రసధారలు చదవాలని ఆశగా ఉంటుంది. తప్పనిసరిగా మా కోరిక మన్నించగలరు. బులుసు రామకృష్ణారావు, కన్నాపురం, పశ్చిమ గోదావరి జిల్లా. రేపు వారణాసి రామసుబ్బయ్య గారి గురించి.